idtv మన ఉనికి మన వాణి.
Hi, welcome to idtv. తాజాగా నితిన్ గడ్కరీ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి. రోజు రోజుకి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు మోడీ ప్రభుత్వాన్ని ఇరకాటన పెడుతున్నాయి. ఇంతకీ నితిన్ గడ్కరీ చేసిన ఆ వ్యాఖ్యలు ఏంటి? 10 ఏళ్ల మోడీ ప్రభుత్వం చెప్పినవన్నీ కూడా నిజంగా అబద్ధాలేనా? ఇప్పటి వరకు సంక్షేమాలు, పేదరిక నిర్మూలన, నిరుద్యోగ కల్పన, మేక్ ఇన్ ఇండియా లాంటి స్లోగన్స్తో చాప కింద నీరులాగా మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ కూడా మత రాజకీయాలు చేస్తూ కార్పొరేటర్లకి మాత్రమే తొత్తులాగా పనిచేస్తే ఈ రాజకీయ వ్యవస్థ నిజంగానే 10 ఏళ్ల కాలంలో భారతదేశానికి చేసింది ఏమీ లేదా? మోడీ గవర్నమెంట్ కేవలం కార్పొరేట్ వ్యవస్థల్ని పెంచి పోషించడానికే, అలాగే కార్పొరేటర్లను, కోటీశ్వరులను ఇంకా ఇంకా కోటీశ్వరులుగా తయారు చేసిందన్న వాస్తవం నితిన్ గడ్కరీ చేసిన వ్యాఖ్యలు వింటుంటే నిజమే అనిపిస్తున్నాయి. ఎస్, తాజాగా జూలై 4వ తారీఖున పిఎం మోడీ దూరదర్శన్ వేదికగా 11 ఏళ్ల తన సుదీర్ఘ పరిపాలన గురించి భారతదేశంలో చేసినటువంటి డెవలప్మెంట్, అలాగే పేదరిక నిర్మూలన, నిరుద్యోగ కల్పన, మౌలిక సదుపాయాలు, వసతులు, అలాగే రైతు సంక్షేమ పథకాల గురించి, మేక్ ఇన్ ఇండియా గురించి చాలా గొప్పలు చెప్తూ కూడా దూరదర్శన్లో మన్ కీ బాత్ మనం చూస్తూనే ఉంటాం కదా, తన 11 ఏళ్ల పాలనపై ఒక సుదీర్ఘ ప్రసంగం చేశారు. అయితే ఆయన ప్రసంగం చేసినటువంటి 2 రోజులకే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఈ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు అందరినీ కూడా ఆలోచించే విధంగా చేస్తున్నాయి. నిజంగా భారతదేశం 11 ఏళ్ల ఈ రాజకీయ ప్రయాణంలో మోడీ గవర్నమెంట్లో నిజంగా అభివృద్ధి బాట పట్టిందా? నిజంగా సంక్షేమ పథకాలు దేశంలో అందరికీ అందాయా? పేదరిక నిర్మూలన అనేది నిజంగానే జరిగిందా? మత రాజకీయాలు, కల్లోలాలు, అరాచకాలు, అటాక్సు, అలాగే ఎక్కడ చూసినా సరే గొడవలు తప్ప మరేమీ లేదా అంటే మాత్రం నితిన్ గడ్కరీ చేసిన వ్యాఖ్యలు మరి ఎంతవరకు అబద్ధం? నిజంగా అవి అబద్ధాలే అయితే ఆయన అంత బహిర్గతంగా వ్యాఖ్యలు చేశారు. అది కూడా ఏదో పక్క వాళ్లతోనో లేకపోతే కింద స్థాయి లీడర్లతోనో కాదు, ఆర్ఎస్ఎస్ కేంద్ర బిందువు అయినటువంటి నాగపూర్ వేదికగా కూడా ఈ వ్యాఖ్యలు చేయటం ఇప్పుడు రాజకీయ చర్చకు దారితీశాయి. 10 ఏళ్ల మోడీ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ చెప్పుకుంటున్నటువంటి వన్నీ కూడా అవాస్తవాలే. ఎక్కడా కూడా భారతదేశం మేక్ ఇన్ ఇండియా నినాదాలని చెప్పుకోవడం తప్ప కూడా పాటించిన దాఖలాలు లేవు. ఇంకా పక్క చూస్తే పేదరికం పెరిగింది తప్ప తగ్గలేదు. ధనవంతులు ఇంకా ధనవంతులు అయ్యారు, కోటీశ్వరులు సహకోటీశ్వరులు అయ్యారు. అంతే తప్ప ఇక్కడ పేదరిక నిర్మూలన, ఇక్కడ సంపద వికేంద్రీకరణం అనేది జరగలేదు. అభివృద్ధి కూడా అంతే, కేంద్రీకృతంగా కొంతమంది బడాబాబుల చేతులకే పరిమితమైపోయింది. కొంతమంది బడాబాబులు శాసించే విధంగా మోడీ గవర్నమెంటు వాళ్ళకి లేనిపోని అన్నీ కూడా కట్టపెట్టిందనేది ఆయన వ్యాఖ్యల సారాంశం.
నిజంగా ఈ 11 ఏళ్ల కాలంలో మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ భారతదేశానికి జరిగిన మేలేంటి ఒక్కసారి ఆలోచించండి అంటూ కూడా ఆయన వ్యాఖ్యల వెనక ఉన్నటువంటి పరమార్థాన్ని ఇప్పుడు వెలికి తీస్తున్నారు. కొంతమంది రాజకీయ విశ్లేషకులకు చెప్పుతున్న దాని ప్రకారం నిజంగానే ఈ 11 ఏళ్ల కాలంలో మోడీ గవర్నమెంట్ చేసిన అభివృద్ధి పనులు ఏంటి ఒక్కసారి నెమరు వేసుకోండి. దేశ అభివృద్ధిని ఎంతవరకు ముందుకు తీసుకెళ్లారు? నిజంగానే ప్రపంచ స్థాయిలో మన దేశం ఏ స్థానంలో ఉంది? ఎక్కడి నుంచి ఎక్కడికి రీచ్ అయింది? భారతదేశంలో ఉన్నటువంటి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలు ఎంతవరకు పేదరిక రేఖ నుంచి బయటపడ్డాయి? నిజంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు దక్కాయా? చదువుకున్న చదువుకు ఉద్యోగ అవకాశాలు లేక ఉద్యోగాలు సంపాదించడానికి తగినంత చదువు లేక ఇబ్బంది పడుతున్నటువంటి నిరుద్యోగ యువతుల పరిస్థితి ఏంటి? అలాగే దేశంలో ఉన్నటువంటి ఇప్పటికీ కూడా సరైన గిట్టుబాటు ధర లేక రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు? అలాగే సంక్షేమ పథకాల కోసం జనాలు ఇంకా క్యూలోనే ఎందుకు నిలబడుతున్నారు? ఈ దేశంలో నిజంగా అభివృద్ధి జరిగిందా లేకపోతే మాటల వరకే పరిమితమైందా అంటే మాత్రం నితిన్ గడ్కరీ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అందరినీ ఆలోచించేలాగా చేస్తున్నాయి. 11 ఏళ్ల సుదీర్ఘ పాలన మాది, పేదరిక నిర్మూలన చేశాము, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారిని మధ్యతరగతికి, మధ్యతరగతి వారిని ధనవంతులుగా మార్చే మేక్ ఇన్ ఇండియా లక్ష్యాన్ని ముందు పెడుతున్నాము. అలాగే ప్రపంచ స్థాయిలో వాణిజ్యపరంగా అలాగే వ్యాపార పరంగా కూడా అన్ని దేశాలతోనూ మిత్ర సంబంధంతో పాటు ప్రపంచ దేశాలతో పోటీ పడే స్థాయికి భారతదేశాన్ని తీసుకెళ్తున్నామని చెప్పుకునే మాటలు కేవలం ప్రజలను మభ్యపెట్టడానికైనా? గత 11 ఏళ్ల కాలంలో ద్రవ్యోల్బణం రేటు ఎంత ఉంది? వృద్ధి రేటు ఎంత? నిజంగా పేదవాడికి సగటు ఆదాయం, రోజుకి సగటు ఆదాయం ఎంతవరకు వస్తోంది? పెరిగిన ఖర్చుల సంగతి ఏంటి? పెరిగిన ధరల సంగతి ఏమిటి? అలాగే పెరిగిన పెట్రోలు, ఇంధన ఉత్పత్తుల సంగతి ఏంటి? వీటి గురించి ఎవ్వరూ ఏమీ ప్రశ్నించరు, అడగరు. ఎందుకు అనంటే అంతా మాయ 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 మాయ. మేక్ ఇన్ ఇండియా అనే నిదానాన్ని ముందు పెట్టి భారతదేశంలో అభివృద్ధి గురించి కానీ, పేదరికం గురించి కానీ, నిరుద్యోగుల గురించి కానీ, రైతుల గురించి కానీ, వారి సంక్షేమ పథకాల గురించి కానీ ఎవరైనా మాట్లాడితే వాళ్ళని దేశద్రోహులుగానో, మతోన్మాదులుగానో, ఈ దేశానికి విరుద్ధంగా పనిచేసే వ్యక్తులుగానో ముద్రీకరించి వారి నోళ్లు మూయించే పని చేస్తోంది. చాప కింద నీరులాగా మతాన్ని అడ్డు పెట్టుకొని ఈ దేశంలో మత కల్లోలం సృష్టిస్తుందా? నిజంగానే హిందూ మతాన్నే అనే పేరుని వాడుకొని రాజకీయం చేస్తోందా? నిజంగానే బడాబాబులు, కార్పొరేటర్ల చేతుల్లోకే ఈ భారతదేశం వ్యవస్థ నడుస్తుందా అంటే ఎస్, అవుననే చెప్తున్నాయి. కేవలం ఇద్దరు ముగ్గురు చేతుల్లోనే ఈ భారత రాజ్యాంగాన్ని, భారత రాజకీయాన్ని నడుపుతున్నారు. ఎన్నుకోబడ్డ నాయకులు అలాగే లీడర్లు కాస్త తొత్తులుగా పనిచేస్తున్నారు. ప్రజలకు కాదు, కార్పొరేట్ వ్యవస్థలకి, బడాబాబులకి. వాళ్లను పైకి తీసుకురావడం ద్వారా వాళ్ళ ద్వారా వచ్చే ధన రూపేణా రాజకీయంగా వీళ్ళు ఎదగటానికి, వీళ్ళు దశాబ్దాలుగా రాజకీయ జీవితాల్లో ప్రయాణం చేయడానికి తప్ప నిజంగా దేశంలో పేదవాడి గురించి, నిరుద్యోగి గురించి, రైతు గురించి, మహిళల సంక్షేమం గురించి, పసిపిల్లల ఆరోగ్యం గురించి కానీ, లేదంటే వృద్ధులకి అందించే పథకాల గురించి కానీ ఈ దేశంలో జరుగుతున్న అభివృద్ధి ఎంతవరకు జరిగింది? నిజంగా ఎన్ని పల్లెటూరుల్లో మనకి రోడ్డు, కరెంటు వ్యవస్థ ఉంది? ఇప్పటికీ కూడా గర్భిణీ స్త్రీ డెలివరీ అవ్వాలి అని అంటే డోల్లో మోసుకొని కిలోమీటర్లు నడిచి వెళ్ళవలసిన గ్రామాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇంకా కూడా అభివృద్ధికి నోచుకొని చీకట్లోనే మగ్గిపోతున్నటువంటి ఆదివాసీ గ్రామాలు, అలాగే అట్టడుగున ఇప్పటికీ చాలామందికి మన దేశంలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలు, ప్రాంతాల పేర్లు కూడా తెలియదు అని అంటే అది అతిశయోక్తి కాదు, నిజంగా ఇది బాధాకరం. కొన్ని రాష్ట్రాలలో అయితే అస్సాం, మిజోరాం లాంటి నార్త్ ఈస్ట్ ఇండియా లాంటి రాష్ట్రాలలో గత కొంతకాలంగా మత రాజకీయాలు ఎందుకు జరుగుతున్నాయి, మత కల్లోలాలు ఎందుకు జరుగుతున్నాయి? పాకిస్తాన్ ఇప్పటికీ కూడా దేశంలో ఎక్కడో చోట ఏదో ఒక అల్లర్లు సృష్టిస్తూనే ఉంది, దానికి శాశ్వత పరిష్కారం చేస్తున్నామంటున్నారు. కానీ ఇప్పటికీ మోడీ ప్రభుత్వం 11 ఏళ్ల పాలనలో చేసింది ఏమీ లేదు. ఈ 5 ఏళ్ల పాలనలో కూడా చేస్తుందా అంటే అది ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. ఏదేమైనప్పటికీ కూడా వృద్ధి రేటు, సంపద రేటు కొంతమంది నాయకులు చెప్తున్నట్టుగా కూడా దేశంలో అభివృద్ధి పేరుకే, అలాగే సంక్షేమ పథకాలు పేరుకే, ఉపాధి అవకాశాలు పేరుకే చెప్తున్నారు తప్ప జరిగిందేమీ లేదు. నిజంగా జరిగి ఉండుంటే ఈ రోజున దేశంలో నిరుద్యోగం, పేదరికం ఎందుకు ఆ స్థాయిలో ఉన్నాయి? గణాంకాలు చెప్తున్న దాని ప్రకారం ఇంకా మనం పేదరికానికి దివుగానే ఉన్నాం, అభివృద్ధి చెందుతున్నగానే ఉన్నాం తప్ప పేదవాడు పేదవాడిగానే మిగిలిపోయాడు, ధనవంతుడు కోటీశ్వరుడై శతకోటీశ్వరుడు అవుతున్నాడు. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది? నిజంగా మేక్ ఇన్ ఇండియా జరిగి, వాణిజ్యాభివృద్ధి జరిగి, ఉత్పత్తి అవకాశాలు పెరిగి, ఇతర దేశాలతో స్నేహపూర్వక సంబంధాలు, వాణిజ్య సంబంధాలు మెరుగుపడితే మరి దేశంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? రైతులు ఎందుకు ఇంకా పేదరికంలోనే మగ్గిపోతూ పంటకు కావాల్సిన కనీస మద్దతు ధర కోసం ఇంకా పోరాటాలు ఎందుకు చేస్తున్నాడు రైతు? ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? నిజంగా బీజేపీ చెప్పుకుంటున్నట్లుగా మాది ఈ 11 ఏళ్ల కాలంలో సుభిక్ష పాలన, సురక్షిత పాలన, అభివృద్ధి పరంగా కూడా పేదరిక నిర్మూలన విధంగా ఆరోగ్య, విద్య, సంక్షేమ పథకాలను అమలు చేసి ఎంతో అభివృద్ధి చేశామని చెప్పుకుంటున్నటువంటి బీజేపీ ప్రభుత్వం నిజంగా ఈ గణాంకాలు మరి అబద్ధమా, లేకపోతే మీరు చెప్పేది అబద్ధమా? ఏది నిజమని ప్రజలు నమ్మాలి? ఈ లెక్కల వెనుకున్నటువంటి వాస్తవాలు ఏంటి? ఒక పక్కన నాయకుడేమో దేశాన్ని అభివృద్ధి చేశాం, సంక్షేమ పథకాలు అమలు చేయటంలో ఇంతకు ముందు కన్నా కూడా 100 రెట్లు మేము విజయం సాధించాము, సురక్షిత పాలన, అలాగే ద్రవ్యోల్బణం, వృద్ధి రేటు ఉంది, ప్రతి పేదవాడికి కనీస ఆదాయం దక్కుతోంది, విద్య, నిరుద్యోగ నిర్మూలన చేసాం, అలాగే వాణిజ్య వ్యవస్థలలో కూడా వృద్ధి రేటు సాధించాం అని చెప్పుకుంటున్న మాటలు ఒక పక్కన ఉంటే, క్యాబినెట్ మంత్రులు, లీడర్లు మాత్రం దానికి విరుద్ధంగా అసలు బీజేపీ చేస్తున్న ఈ 11 ఏళ్ల కాలంలో పేదవాడు ఇంకా పేదవాడిగానే మిగిలాడు, కొంతమంది నాయకులు బడా బాబులు మాత్రమే ఎదిగి కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు అన్న ఈ మాటలు ఏ విధంగా తీసుకోవాలి? ఇప్పటికీ కూడా రాజకీయ నాయకులు వాళ్ళ జీవితాలని, వాళ్ళ పాలనని కార్పొరేట్ చేతుల్లో, కార్పొరేట్ వ్యవస్థల్లోనే ఉంచి పాలన సాగిస్తున్నారు అన్నది మాత్రం వాస్తవం. ఎప్పుడైతే ఈ సంస్కృతికి పులు స్టాప్ పడుతుందో అప్పుడు నిజంగా దేశం అభివృద్ధి బాట పడుతుంది అన్నది విశ్లేషకుల మాట. ఎప్పుడైతే పేదవాడు సగటు ఆదాయాన్ని సంపాదించుకోగలడో, నిత్యం ఆరోగ్యం కోసం భయపడకుండా బ్రతకగలడో, అలాగే నిరుద్యోగులు ఉపాధి లేక ఉద్యోగ అవకాశాలు ఎప్పుడైతే కల్పించగలమో, ఈ మేక్ ఇన్ ఇండియా లాంటి నినాదాలతో ఇవన్నీ కూడా మాయ చేస్తూ మభ్య పెడుతూ జనాల్ని మోసం చేస్తున్నారన్నది మాత్రం నితిన్ గడ్కరీ చేసిన వ్యాఖ్యల వెనక అర్థమవుతున్న విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికైనా భారతదేశంలో ఉన్నటువంటి జనాభా నిజంగా 11 ఏళ్ల బీజేపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందా లేదా, ఎంతవరకు జరిగింది, గణాంకాలు చెప్తున్న లెక్కల మాట ఏమిటి, మరి నితిన్ గడ్కరీ ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారనేది మాత్రం ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం. ఇది సంగతి. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.